హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను అటుకుల మిక్చర్ అయితే చేశానండి. ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా నేను ఒక కప్పు వరకు అయితే ఇలా అటుకులు తీసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని ముందుగా కొన్ని తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. అలాగే కొన్ని అయితే వేరుశనగ గుళ్ళు అయితే వేసుకున్నానండి. ఇవి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎర్రగైన దాకైతే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 3 పచ్చిమిరకాయలు వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు కూడా 4 అయితే వేసుకున్నానండి. ఇవి కూడా బాగా అటు ఇటు కొద్దిగా లైట్గా ఫ్రై అయిన దాకైతే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నానండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇవి మొత్తం ఇంకోసారి బాగా అటు ఇటు తిప్పుకోవాలి. ఇవి కూడా లైట్గా ఫ్రై అయిన దాకా ఉంచుకున్న తర్వాత ముందుగా తీసుకున్న అటుకులు అయితే వేసుకోవాలి. అందులో ఇలా అటుకులు మొత్తం వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఇలా అటుకులు బాగా అయితే కలుపుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కారం కూడా తీసుకొని మొత్తం స్ప్రెడ్ చేశాను. ఈ మొత్తం బాగా కలుపుకుంటే అటుకులు ఎంతసేపు ఫ్రై చేసుకుంటే అంత క్రిస్పీగా బాగుంటాయి తినడానికి. ఇలా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఎక్కువసేపు ఉంచుకోవాలి, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతవరకు సెలవు, బాయ్ అండి.